ఆధునిక అవసరాల కోసం సాహిత్యం వస్తుంది, కానీ ఆ పాతకాలంలో వచ్చింది అయిపోదు, ఆగిపోదు, అది కంటిన్యూ అవుతుంటుంది. ఒక చరిత్ర ఉంటుంది కదా. ఈ చరిత్రలో మనము అవసరమైనప్పుడు పాతదాన్ని చదువుకుంటాం, కొత్త వాటిని చదువుకుంటాం. అందుకని రామాయణము ఒకళ్ళు దానిని డిస్టార్ట్ చేసి చెప్పేటప్పుడు రాముడిని ఒక విజయానికో లేకపోతే ఒక హీరో లేకపోతే ఒక బాహుబలి కింద చూపించే పరిస్థితులు వచ్చినప్పుడు రాముడిని సాహిత్యం ఎట్లా చూపించింది? సాహిత్యం రాముడిని ఒక మానవుడిగా చూపించింది, కష్ట సుఖాలు తెలిసిన మనిషిగా చూపించింది. ఆ కష్ట సుఖాలు తెలిసిన మనిషి లోపాలున్న మనిషి, గుణాలున్న మనిషి. ఆ మనుషుల గురించి మేము మా సాహిత్యం చేసే పనంతా మనుషుల మధ్య ఉన్న సంబంధాలు, సంఘర్షణలు. అందువలన రామాయణాన్ని గురించి ఈరోజు కూడా మాట్లాడుకుంటాం.
మేడం, ఇప్పుడు నమ్మకాల గురించే జరుగుతున్నటువంటి ఏదైనా సృష్టిలో ఏదైనా నమ్మకం ఉంటే ఎంత దూరమైనా వెళ్తారు. అటువంటప్పుడు కొన్ని వర్గాలు ఎప్పటి నుండో, ఇది ఇప్పుడు వచ్చింది కాదు, ఒక కొన్ని వర్గాలు ఏంటంటే ఇప్పుడు మా దేవుణ్ణి విమర్శిస్తున్నారు అన్నటువంటి ఒక వర్గం వాళ్ళు కొంతమంది ఉంటా ఉంటారు. వాళ్ళు భక్తి భావనతోటి చూస్తున్నటువంటి సమయంలో మీరు సాహిత్యంగా అప్గ్రేడ్ కావాలన్నటువంటి ఆ ఆలోచన ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారు. అటువంటప్పుడు ఈ విమర్శనాత్మక ధోరణి వల్లనే ఏమైనా ఈ గొడవ జరిగిందని అనుకుంటున్నారా?
విమర్శనాత్మక ధోరణి లేకపోతే అభివృద్ధి లేదు అసలు. అయితే రాముడు భక్తుడు, రాముడు దేవుడు అన్న ప్రజల అభిప్రాయాన్ని మనమేమి ఖండించట్లేదు. రాముడు ఒక సాహిత్య నాయకుడు. అది అంటే ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క పని ఉంటది. నా పని నన్ను చేసుకునియాలి కదా. ఈ ప్రజాస్వామ్యంలో నా పని చేసుకోవడానికి నాకు హక్కు ఉన్నది. నేను ఒక సాహిత్య విద్యార్థిగా నేను అన్ని నా పాత రచనలనే చదువుతా, పాత రచనల గురించి మాట్లాడతా, వర్తమానం చదువుకుంటా. ఈ మాట్లాడేటప్పుడు నా హక్కులను గురించి మాట్లాడకపోతే, నేను రాముడిని గురించి మాట్లాడటం తప్పంటే అది ఎట్లా కుదురుతుంది? అసలు సాహిత్యం ఎప్పుడు కూడా వర్తమాన అవసరాల కొద్దీ మళ్ళీ మళ్ళీ చదువుకోవాలి. చరిత్రను ఎట్లా చదువుతామో పాత సాహిత్యాన్ని కూడా వర్తమాన అవసరాల కొద్దీ చదువుతాం, చదవాలి. భక్తి విశ్వాసాన్ని ప్రశ్నించట్లే, విశ్వాసాలు ఉంటాయి. నేను కూడా భద్రాచలం పోతా, నాకు కూడా నేను శ్రీరామనవమికి పానకం వడపప్పు చేసుకుంటా. కానీ నేను ఒక సాహిత్య విద్యార్థిగా రాముడు ఏంటని చదువుతా, అది చెప్తా, చెప్పాలి కూడా. అసలు ఆ హక్కు ప్రజలకి ఉండాలి, సాహిత్య లోకానికి ఉండాలనేటువంటిది నాకు.
ఓకే, నిన్న జరిగినటువంటి